కాలిపోయా? సాల్ట్ వేసేసిందా? లైట్గా వేసావు.
లైట్గా
హాయ్ అండి, ఇప్పుడు వచ్చేసి మా యొక్క ఇదిగోండి దొండకాయ ఫ్రై. దొండకాయ ఫ్రై అంటే నాకు చాలా ఇష్టం. తీసుకో వేసుకో. ఏమేమి వేసావు వాటిలో?
కార్న్ఫ్లోరు, పసుపు, కారం,
కొద్దిగా ఉప్పు అవన్నీ వేసింది అనమాట.
ఉప్పు లైట్గా.
వేసి చాలా సోపు అయితే
చెప్పంగానే వెళ్ళిపోవాలి అంతే.
అయితే కారం ఉప్పు అవి వేసేసి కొద్దిసేపు అయితే ఉంచామన్నమాట. తర్వాత అయితే ఇలా డీప్ ఫ్రై అయితే చేస్తున్నాము. మామూలుగా మా పెళ్ళిళ్ళు ఇట్లాగే చేస్తూ ఉంటారు. అయితే పల్లీలు ఎన్ని వేస్తూ ఉంటారు, పల్లీలు అయితే వేయట్లేదు. కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఉప్పు మళ్ళీ చాలా పోతే మళ్ళీ చల్లుకొని ఉప్పు కారం వేయని చాట్ మసాలా వేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటాయి. ఎక్కువ కలిపి
లేదు ఈ మాత్రం కుదిస్తా
అయితే ఏంటంటే తొందరగా కాలిపోయాయి. ఎందుకంటే నైట్ మేము కట్ చేసి పెట్టుకున్నాం అనమాట. బాగా క్లీన్ చేసి ఉప్పు నీళ్ళల్లో అప్పుడు కట్ చేసి పెట్టుకున్నాము.
గమ్మున ఉన్నాయి.
ఆరుతాయని నైట్ పూట కట్ చేసి పెట్టింది అనమాట. ఆరితే డ్రైగా అయిపోతాయి కదా, అప్పుడు కాలడానికి చాలా ఈజీ అవుద్ది అనమాట. అందుకని చేసాము. ఇలా నంచుకోవడానికి సూపర్గా ఉంటాయి. అలా స్నాక్స్ లాగా కూడా తినేసేస్తున్నాం, ఎంత బాగుంటాయో. కొంచెం గరం మసాలా గరం మసాలా వేసుకున్నా కూడా బాగుంటుంది.
తెల్లగడ్డ నీట్గా.
తెల్లగడ్డ వేసే ఉప్పు కారం వేస్తాం కదా, మళ్ళీ ఇప్పుడు చాలా పోతే దాంట్లో తెల్లగడ్డ వేస్తాం. తెల్లగడ్డ అనేది వేరే స్మెల్ అయితే ఇస్తుంది కదా, మంచి స్మెల్ని. తెల్లగడ్డ వేయంగానే బాగుంటుంది చాలా. అసలు ఆ స్మెల్కే తినాలా తినాలనిపిస్తూ ఉంటుంది. మామూలుగా మనం బయట ఫంక్షన్కి వెళ్ళినప్పుడు నేనైతే ఇలాంటి అంటే క్యాబేజీ డీప్ ఫ్రైలు కానీ అలాగే దొండకాయ డీప్ ఫ్రైలు కానీ ఎక్కువ వేయించుకుంటూ ఉంటాను. చాలా ఇష్టం అనమాట. నాకే కాదు చాలా మంది కూడా ఇష్టపడుతుంటారు. అన్నం అయితే అయింది. అంటే ఈరోజు మా ఇంట్లో దొండకాయ పచ్చడి, దొండకాయ తాలి ఫ్రై అనమాట. రెండు దొండకాయలు ఈరోజు. అంటే దీని కాంబినేషన్ దొండకాయ దొండకాయే. అట్లా తింటా ఉంటే చేసుకుంటా ఉండేది. ఇవి ఎక్కువ పండు ఉంటాయి కదా, అవి ఎక్కువ తీసుకోకూడదు. బాగా కొంచెం దూరంగా ఉంటాయి కదా, పండు లేకుండా అలాంటివి తీసుకుంటే పుల్లంగా లేకుండా తినడానికి బాగుంటాయి. కొంతమంది ఎర్రగా అయిపోయినా సరే వేస్తూ ఉంటారు, అవి కొంచెం పులుపుని అయితే ఇస్తాయి. సో అవి అయితే వేసుకోకూడదు.
ఇంకొద్దిగా వేగాలి. గింటి వేసిన వెంటనే పెట్టేసామంటే అతుక్కుపోతాయి అనమాట.
వేసినట్టు వేసినట్టు ఖాళీ అయిపోయినాయా?
అవును, వేసినట్టు వేసినట్టు అయిపోయినాయి అనమాట. దీంట్లో దాని నుంచి వచ్చేసి గీత ఒకసారి, మా పాప ఒకసారి, లాస్ట్ ఒకసారి అట్లా ఎత్తుకెళ్తా ఉన్నారు. నేను మధ్యలో. తెల్లగడ్డ అయితే పాయలు తీసుకుంటా ఉంది. ఇప్పుడు తెల్లగడ్డ రేట్లు తగ్గిపోయాయి, సో మరిగిన వేయమంటున్నాను నేనైతే. అంతకుముందు అంతా నాలుగు వందల యాభై నాలుగు వందలు ఉన్నాయి అనమాట కేజీ. ఇప్పుడైతే అంత రేట్లు లేవు కదా.
మూడు వందలకు వచ్చాయి. మళ్ళీ ఇప్పుడు ఏందో వంద అంటున్నారు, నూట యాభై అంటున్నారు.
ఏమోనే, నేను నిన్న కొన్నాను కదా రెండు వందలు.
ఒక్కొక్క రకం ఒక్కొక్క రేట్ అనమాట.
లావుగడ్డ అయితే క్వాలిటీ కాబట్టి.
సచ్చులు ఉంటాయి చాలా.
అవి మాటలు అవి
పచ్చిగడ్డ పల్లెల్లో చేస్తుంది పచ్చిగడ్డ అయితే.
కచ్చా పచ్చాగా దంచుకుంటాం కదా దాన్ని.
గంట దీంట్లోనే పెట్టి కాలిపోయిందే
నేను మర్చిపోయా, తింటా ఉందా అనిపిస్తుంది నాకైతే.
చూసేద్దాం. చూసేసి లేదుగా,
తీసేయి, పెద్దగా లేదు,
పెద్ద గంట తెచ్చుకోలేమా. వడలు వేసిన దానికి ఎప్పుడైనా ఒకటి కావాలా, పకోడీలాగా.
ఆయిల్ ఎక్కువ లాగేస్తుందా?
ఆగబ్బా. అసలు దొండకాయకి ఎంత వేసినా అంత ఎక్కువ పీల్చదు సామాన్యంగా. కార్న్ఫ్లోర్ వేసాం కాబట్టి
అప్పుడు పిలిచింది ఆయిల్. ఇంకా రెండు ఆయిల్ వస్తాయా?
తినేస్తుంటే ఇంకెందుకు ఉప్పు కారం దాంట్లో తెల్లగడ్డ ఇంకెందుకు వేసినట్టు వేసినట్టు తినేస్తుంది, అంటే తినేస్తుంది.
ఇవి ఇవి మూడు ఆయిల్ నాలుగు ఆయిల్.
ఉండు చేస్తాను.
మూడు ఆయిల్ నాలుగు ఆయిల్ అంటే చూడండి, దీని నిండా వేసింది ప్రతి వాయ. అసలు వేసినట్టు వేసినట్టే తినేసారు వచ్చి. ఎల్లుల్లిపాయలు చూడండి, దండిగా దంచేసేసింది. ఎల్లుల్లిపాయలు మాత్రమే ఉన్నాయి.
అవి పక్కన తోసేసినారు, ఎత్తుకొని తిన్నారు.
ఏమా వీడియో ఆన్ చేయనప్పుడు వెళ్తావా?
ఏమా అయితే మనం చూసా నాకు చూస్తుంది.
కారం ఇంకో రవ్వ చల్లు చాలదు,
చల్లుకోండి, మీకు ఇష్టం వచ్చిన చల్లుకోండి.
కొంచెం పుల్లగా ఉంది.
కారం ఎక్కువైంది.
అన్ని నాలుగు వాయిలు అన్ని చేసినారు, విచిత్రంగా ఉందా?
టీ కూడా తిని పో.
నేను అటు పోయి అటు వచ్చిన మారిపోతాయి.
ఒకసారి ఒకరా పచ్చిగా తీసేస్తా,
లేదు గరం మసాలా వేసుకోవాలంటే వేసుకోవచ్చు, బాగుంటాయి.
పచ్చిగా తీసేస్తా కొంచెం, పచ్చిగా తీసేస్తా కొంచెం. ఎక్కువ ఇంత కావాలంట. అవి అణిగిపోతున్నాయి.
అణిగిపోతున్నాయి కదా, తింటే అయిపోతున్నాయి, అణిగిపోవాలి.
ఆహా, వేస్తే కూడా ఇట్లా చెమట్లు ఉంటాయి కదా, అణిగిపోయినాయి అంటే కింద డౌన్ అయిపోతుంది.